ఓం నమస్తే. నా పేరు డాక్టర్ Bebbuli Keshava, వైదిక శాస్త్రవేత్తని, సైంటిస్ట్ని, వైదిక పురోహితుని, కృష్ణి, వైదిక అనువంశిక ఆయుర్వేద వైద్యుని, హెరిడిటరీ ఆయుర్వేదిక్ డాక్టర్ని, ఋషిమునుల యొక్క విజ్ఞానం ద్వారా అర్కా సాధక పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుని. ఓం. ఈ ఇప్పుడు మనకు ఈ BrainCyst గురించి మాట్లాడుకుందాం. BrainCyst అన్నది పరిష్కారం ఉన్నది. మెదడులో గడ్డలు కంతులు అవుతుంటాయి. అయితే మెదడులో ఏదైతే చిన్నగా సిస్ట్ తయారవుతుంది, చిన్న కంతి తయారవుతుంది, అలా కంతిని అది పెరుగుతూ పోతే బ్రెయిన్ ట్యూమర్గా మారుతుంది. అయితే ఈ సిస్ట్ అన్నది బ్రెయిన్లో అయినప్పుడు ఆయుర్వేదంలో, అగ్నిహోత్రంలో, పంచగవ్యలో, ఆయుర్ పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనంతో ఈ యొక్క సిస్ట్ని తక్కువ చేసుకోవచ్చు, పరిష్కారం ఉన్నది. ఇది ఋషిమునుల యొక్క విజ్ఞానం యుగాల నుండి వస్తున్నది. ఇలా BrainCyst అయినప్పుడు దీని లక్షణాలు ఏంటి అంటే, ఈ కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత ఈ BrainCyst అవుతున్నది, దానికి పరిష్కారం మన దగ్గర ఉన్నది. ఈ సుప్రీంకోర్టులో కూడా గెలిచిన నేను సైంటిస్ట్ని, డాక్టర్ని. ఈ సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి మీకు వేల కోట్లు వస్తాయి నష్టపరిహారం. ఈ వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత అయినటువంటి బ్రెయిన్ ట్యూమర్, BrainCyst, వీటికి ఈ సిస్ట్ అని అయినప్పుడు మీకు ఏం లా ఏమేమి ప్రాబ్లం అవుతుంది చెప్తాను చూడండి. BrainCyst అయినప్పుడు మెదడులో కంతులు, గడ్డలు అయితే నీటి బుగ్గలు ఏర్పడతాయి, తలనొప్పి భారంగా ఉంటుంది, మైగ్రేన్ పెయిన్ లేక భరించడానికి తలనొప్పి అవుతుంది, ఊపిరితిత్తులు లంగ్స్ లోపల సమస్యలు వస్తాయి, దమ్ము, ఆయాసం, నీరసం, నడిచే శక్తి ఉండదు, తూలిపోతూ నూకేసినట్టు అవుతుంటుంది, తర్వాత తలలో తిమ్మిర్లు వస్తుంటే ఊగిపోతుంటారు, ఒకరు పట్టుకోవాల్సి వస్తుంది సహాయంగా, తల గుండ్రంగా తిరుగుతుంది, తల మొత్తం తిరిగినట్టు అనిపిస్తుంది, రిపోర్ట్లో పోతే నార్మల్ ఉంటుంది, అయితే తిప్పినట్టు అవుతుంది. ఇది కొన్ని నెలలు సంవత్సరాల నుంచి నడుస్తూనే ఉంటుంది. అది బ్రెయిన్ ట్యూమర్ సిస్ట్ అయినప్పుడు ఇలా అవుతుంది. తర్వాత కొన్నిసార్లు కుప్పకూలి కింద పడిపోతుంటారు, బాత్రూమ్ కాడనో, రోడ్డు మీద ఎక్కడో పోయినప్పుడు, షాప్ల కాడనో నడుస్తూ పోతుంటే స్కూల్ కాలేజీలో కుప్పకూలి కింద పడిపోతుంటారు ప్రజలు. అట్లా కనబడకుండా కళ్ళు కనబడవు, కంటి దృష్టి సమస్యలు వస్తాయి. ఇది ఈ BrainCyst అయినప్పుడు మాటలు తడబడుతూ వస్తుండే, స్పష్టంగా రావు, కంటి సమస్యల్లో దగ్గర చూపు దూరం చూపు సమస్యలు వస్తాయి, తల నూకేసినట్టు అవుతుంది, శారీరక నొప్పులు వస్తాయి, ఆకలి వేయదు, గ్యాస్ ట్రబుల్, మలబద్ధకం, న్యూరో సంబంధమైన నరాల సంబంధమైన వ్యాధులు వస్తాయి. శరీరం మొత్తంలో ఆ విధంగా అవుతుంది. బ్రెయిన్ సర్క్యులేషన్ కావాలి కాబట్టి కాకుండా ఆపుతుంది ఈ సిస్ట్. జలుబు వేస్తుంది, తర్వాత మతిమరుపు, మెమరీ లాస్ అవుతుంటుంది ఈ సిస్ట్ అయితే. మానసిక సమస్యలు వస్తాయి, మెంటలీ డిసార్డర్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఆ డిప్రెషన్ లోన్ అవుతారు, బీపీ పెరుగుతుంది. అయితే దీనికి పరిష్కారం ఉన్న ప్రజలారా, ఇట్లా సిస్ట్ అవుతుంది, ఇట్లా బ్రెయిన్లో మీకు ఇట్లా ఎక్కడ పడితే అక్కడ సిస్ట్ అవుతాయి. సిస్ట్ అంటే కంతులు.
ట్యూమర్ అంటే గడ్డలు, కానీ ఇది సిస్ట్ గురించి మాట్లాడుతున్నాం. సిస్ట్ ఈ విధంగా అవుతుంది. మన దగ్గర పరిష్కారం ఉన్నది అగ్నిహోత్రం, ఆయుర్వేదం, పంచగవ్య, యోగ, సాత్విక భోజనంతో. ప్రజలారా రండి, ఇట్లా ప్రజలు మీకు సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు. నేను తప్ప మిమ్మల్ని ఎవరు రక్షించరు. సైంటిస్ట్గా సుప్రీంకోర్టులో గెలిచినాము. ఈ వ్యాక్సిన్ కాంప్లికేషన్తో ఈ BrainCyst అవుతున్నది. అయితే ఈ సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి మీకు వేల కోట్లు వస్తాయి. అదే ఓకే, విషయాలకు సంప్రదించండి. ట్రీట్మెంట్ మన దగ్గర ఉన్నది, సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు. అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, స్వాత్విక భోజనంతో. ఇలాంటి BrainCyst అయినప్పుడు తప్ప ముందే తెలియగానే రండి. ఒక రోగి బ్రెయిన్ ఇట్లా BrainCyst అయిన వ్యక్తి ఒక చివరి స్థితికి వస్తే చనిపోతాడు అనుకున్నప్పుడు ఒక నెల రెండు మూడు నెలలు మీకు తెలిసినప్పుడు మా దగ్గర సంప్రదించండి. సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు. ముందస్తు ఇంకా బాగుంటుంది. పరిష్కారం ఉన్నది. ప్రపంచంలో నేను తప్ప హిందూ ప్రజల్ని, హైందవ హిందూ ప్రజల్ని ఇతర ఎవరు మిమ్మల్ని రక్షించలేరు, వేదాల ప్రకారం, రాజ్యాంగం ప్రకారం. రైట్. ఈ BrainCyst అయినప్పుడు మీకు ఆహార నియమాలు డెబ్బై మూడు రకాల ఆహార నియమాలు ఉంటే అవి పాటించాలి. తర్వాత ఈ మిగతా యజ్ఞం, ఆయుర్వేదం, పంచగవ్య, యోగాతోటి తగ్గుతుంది. దేశీయ చికిత్సా పద్ధతులు నమ్మండి, సత్యం వైపు రండి. అయితే ప్రజలారా, నీకు ఒక అర్కాస్ ఐదు ఒకట్ల అర్కాస్ ఐదు ఒకటి వన్ వన్ అనే ఈ యొక్క ఆశ్రమం నిర్మాణం కోసం, భవన నిర్మాణం కోసం డొనేషన్స్ అడుగుతున్నాను. ఇట్లా సిస్ట్ లాంటిది అయిన వాళ్ళకి ఇక్కడే ఆశ్రమం తక్క చేసుకుని హిందువులు ఆరోగ్యంగా వెళ్ళాలి, ఈ విధంగా బాధపడకుండా ఉండాలి. తర్వాత మీకు సంపూర్ణ ఆరోగ్యవంతులు కావాలి అంటే భవన నిర్మాణాలు చేసి యజ్ఞం, ఆయుర్వేదం, పంచగ యోగతో ఇదే ఆశ్రమంలో తక్క చేసుకోవాలి. అంటే డొనేషన్స్ అడుగుతున్నాను. ధర్మం కోసం, ధర్మ కార్యం కోసం డొనేషన్ చేయండి. పూర్తి వివరాలకు సంప్రదించండి సంప్రదించండి. ఈ వీడియో అందరికి షేర్ చేయండి. ఇట్లా BrainCyst అయిన వాళ్ళు తప్పకుండా మన ట్రీట్మెంట్ చేయండి. వరల్డ్లో నేను తప్ప రోగం మీకు కూడా బయట తక్కువ చేస్తారు. ఎందుకు వచ్చింది అన్నదానికి నీకు చెప్పరు, వచ్చిన దానికి ట్రీట్మెంట్ చేస్తారు. మూల కారణం, మూల చికిత్స చేయాలి అని నేను చేస్తాను. సత్యం వైపు రండి. ఈ దేశీయ చికిత్స పద్ధతులు వస్తానని ఆశిస్తున్నాను. మీ దగ్గర ధనం ఉన్నప్పుడే, బ్రతికున్నప్పుడే అర్కా సాధకుల ఆశ్రమాలకు దానం చేయండి. నా phone number seven zero one three two six three two four two, seven zero one three two six three two four two. Telangana రాష్ట్రము, కామారెడ్డి జిల్లా. పూర్తి వివరాలకు, చికిత్సా పద్ధతులకు సంప్రదించండి. డిస్క్రిప్షన్లో కింద నా అకౌంట్ నెంబర్ పెడతాను, పంపించండి. దాన ధర్మాలు చేస్తే ఈ ఆశ్రమాలు కట్టి ఆశ్రమాలు తక్క చేసుకున్న వాళ్ళు, ఇట్లా సిస్ట్ అయిన వాళ్ళు, క్యాన్సర్స్ లాంటి ఇంకేమైనా వాటన్నిటికీ సమాధానం ఉంది. ఎయిడ్స్, క్యాన్సర్ అన్నిటికీ ఉన్నది. ఇట్లా సిస్ట్ అయితే కూడా పరిష్కారం ఉన్నది. వచ్చి సంతో ఆరోగ్యవంతులు కావాలని ఆశిస్తున్నాను. ఓం నమస్తే, జై హింద్.